ప్రమాణం ఎప్పుడు భగవంతుడి ప్రమాణం ఎలాగంటే సంవిదాత్మన ప్రమాణము, జ్ఞానస్వరూపుడుగానే ఆయన ప్రమాణం, జ్ఞానంతోనే ఆయన్ని కొలవగలం. అందుకని విగ్రహాల రూపంలోనూ ఆరాధనల రూపంలోనూ ఇక్కడ ఉన్నాడని అక్కడ లేడని, ఇక్కడ ఎక్కువగా ఉంటాడని అక్కడ తక్కువగా ఉంటాడని ఇవన్నీ మనం చెప్పడానికి వీల్లేదు. జ్ఞానం ఒక్కటే భగవంతుడిని కొలవడానికి ప్రమాణం. ప్రమాణం అంటే ప్రమాణం కొలుచుట అని కూడా అర్థం ఉంది. ప్రమాణం బీజం అవ్యయం, బీజం అవ్యయం, ఇది ఏకనామం అండి. ఎందుకంటే అవ్యయ ఇదివరకే వచ్చింది. బీజం అవ్యయం కారణరహితమైనటువంటి కారణం, బీజం అవ్యయం. సాధారణంగా వ్యవసాయంలో విత్తనాలు ఉంటాయి, అవి మొలకెత్తడం కోసం వేస్తే కొన్ని మొలకెత్తుతాయి, కొన్ని చచ్చిపోతాయి. కానీ సృష్టికి మూలమైనటువంటి భగవద్బీజం ఎలాంటిది అంటే ఎప్పటికీ నశించనటువంటి బీజం.